Welcome to GIRIJAN NEWS. Alluri జిల్లా హుకుంపేట మండలం కొంతిలి గ్రామ నివాసి, నేడు పెదబయలు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి తామరి నాగేశ్వరరావు మండల పరిధిలో గల పలు గ్రామాల్లో ఉచిత వస్త్రదాన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గిరిజన ప్రాంతంలో నిరుపేదలకు ఏదో ఒక రూపంలో సహాయం చేయాలనే సంకల్పంతో విజయవాడ చిల్డ్రన్ స్కూల్ అసోసియేషన్ ట్యుటోరియల్ సంస్థ చైర్మన్ ఏ కనకదుర్గ ఈ సేవా కార్యక్రమం శ్రీకారం చుట్టారని తెలిపారు. అనంతరం ఆయా ప్రాంతాల గిరిజనులు మాట్లాడుతూ, ముందుగా ఈ సేవా కార్యక్రమం చేపట్టిన సంస్థకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు తామరి నాగేశ్వర గారికి జీవితాంతం రుణపడి ఉంటామని, ఎందుకంటే ప్రజలకు సేవ చేసే విషయంలో ఆయన ముందంజలో ఉండటమే ముఖ్య కారణమని, దీనికి నిదర్శనం గతంలో కరోనా సమయంలో అనేక మంది ప్రజలకు ఆయన స్తోమతకు తగ్గట్లు సహాయార్థం చేశారు. స్థానిక పందిపేట గ్రామంలో ఒక గిరిజన మహిళ సికిల్ సిలేమియా వ్యాధి బారిన పడి ఇబ్బందులు పడుతున్న విషయం తెలియగానే ఆ అమ్మాయికి వైద్యం నిమిత్తం ఆర్థిక సహాయం చేయడమే కాకుండా వారి కుటుంబ పోషణకై 6 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు అందజేసిన మహోన్నతమైన వ్యక్తి ఆయనని కొనియాడారు. ఏది ఏమైనప్పటికీ తామరి నాగేశ్వరరావు గారికి ప్రజలు అభినందనలు తెలియజేస్తూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ కార్యక్రమం చేపట్టారు కదా, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ సందర్భంగా ఇవి చేస్తున్నారు?
ఓకే, నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు. నేను హెడ్ మాస్టర్ పెదబయలులో పనిచేస్తున్నాను. మాది కొంతిలి విలేజ్, హుకుంపేట మండలం. ముఖ్యంగా విజయవాడ నుంచి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సంస్థ నుంచి మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ టీము గత 3 ఏళ్ల నుంచి కార్యక్రమం చేస్తున్నారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అంటే, వాళ్ళు ఒకసారి పిక్నిక్ వచ్చారు మన ఏరియా విజయవాడ నుంచి అరకు, డుంబ్రిగూడ ఈ ప్రాంతాలు చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే సంతలో మన ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని వస్తువులు గమనించారు. గమనించినప్పుడు చీప్ క్వాలిటీ ఉంది, వాళ్ళేమో కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. క్వాలిటీ చీప్గా ఉంది, కాస్ట్ ఏమో ఎక్కువ చెప్పి వాళ్ళు దళారు లాగుతున్నారు. సో కనీసం ఒక్కొక్క ఆదివాసీ కుటుంబాలకి ఏమైనా మనం చేయగలం అనేటువంటి ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ అంతా కూడా చేరి సుమారుగా 10,000 జతల బట్టలు గత సంవత్సరం తెచ్చారు. అది 48 గ్రామాలకి ఇవ్వడం జరిగింది. అది గత సంవత్సరం. మళ్ళీ ఈ సంవత్సరం ఏం చేశారంటే ఒక దుప్పట, తర్వాత ఒక టవలు, అలాగే ఒక లుంగి, అలాగే ఒక చీర చొప్పున ఒక కుటుంబానికి ఎవరైతే పేద ముసలి వాళ్ళు ఉంటారో ఆదివాసీ కుటుంబాలకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు గత 3 రోజుల క్రితం వచ్చారు. ఈ రోజు సుమారుగా ఈ గ్రామంతో కలిపి సుమారు 50 గ్రామాల వరకు కూడా వాళ్ళు సరదడం జరిగింది. అది 2000 కుటుంబాలకి అందించడం జరిగిందనమాట.
సో ఇది ఏంటంటే అన్నదానం, వస్త్రదానం అనేది రెండు అన్ని దానాల కన్నా గొప్పది. సో అన్నదానం అయితే అది గుడిలోకి ఎక్కడ వెళ్ళినా మనం తీసుకుంటాం. వస్త్రదానం అనేది ఆషామాషీగా కాదు. ఇక్కడ గ్రామాలకు వెళ్ళి పేదవాళ్ళని గుర్తించిద్దామని మోహన్ రెడ్డి అండ్ టీము చేయడం జరిగింది. వాళ్ళతో మరి బ్రదర్ నాగేశ్వరరావు, ఆయన గారు కూడా ఐటీడీఏలో వర్క్ చేస్తున్నారు. మరి వాళ్ళతో పాటు నేను గత 2 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ గ్రామంలో కూడా ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి పెద్దలు సేల్స్‌మెన్ గారు, కొండబాబు గారు కూడా మరి జాయిన్ అవ్వడం చాలా సంతోషం. మరి అందరూ కూడా చాలా హ్యాపీగా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడాలనేది వాళ్ళ కోరిక. వాళ్ళలో మేము కూడా జాయిన్ అయినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ రకంగా ఈ చిరు కానుకను అందరికీ కూడా మేము అందించడం జరుగుతుంది.
కాదు సారు, మీరు ఒక ఉపాధ్యాయులుగా అంటే మామూలుగా అంటే ఇక్కడ మన తీరు చూస్తే ఇక్కడ ఎవరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు పెద్దగా చేపట్టట్లేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఈ కార్యక్రమం చేపట్టి?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ ఆధ్వర్యంలో కరోనా టైంలో ఒక 3 నెలలు మనం ఆ ఒక పేద సికిల్ సెల్ అనీమియా ఫ్యామిలీకి మీ ద్వారా ఇచ్చాము. అది ఖండాంతరాల్లో కూడా న్యూస్ వెళ్ళింది. చాలా సంతోషం. ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఉద్యోగస్తుడిగా కాదు, ఒక ఆదివాసీ బిడ్డగా నాకు చాలా హ్యాపీగా ఫీల్. ఉద్యోగస్తుడిగా నాలుగు గోడల మధ్య పనిచేస్తాం. కానీ ఇటువంటి కార్యక్రమం స్వచ్ఛంద వాళ్ళ సంస్థతో మేము యాడ్ అవ్వడం వల్ల గ్రామాల్లోకి వచ్చి మేము వాళ్ళ చేతికి ఇచ్చినప్పుడు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. అంటే మా ఉద్యోగాల కన్నా కూడా హ్యాపీ ఫీల్ అయ్యే సందర్భం అయితే ఇదే. Thank you అండి.
సార్, ఈ గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ గ్రామంలో ఇటువంటి బలహీన వర్గాలకి సాయం చేయడం అనేది గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా చేయాలని ఆశిస్తున్నాం.
నమస్కారం అమ్మ. గిరిజన ఆదివాసీ బిడ్డగా పుట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సేవలు చేయాలని అంటే విజయవాడ నుండి వచ్చినటువంటి పెద్దలు చిల్డ్రన్ మినిస్టర్ వాళ్ళు ఆధ్వర్యంలో అందించిన 2000 కుటుంబాలకి అందించినందుకు చాలా సంతోషిస్తున్నాను ఆదివాసీ గిరిజనులకి. ఇలాగే ప్రతి సంవత్సరం గత 2 ఇయర్స్ నుండి నేను ఇలా పనిచేస్తున్నానండి ఈ చిల్డ్రన్ మినిస్టర్ నుండి. ఈ ఇయరు ఈ నిరుపేద కుటుంబాలకి మా హుకుంపేట మండలంలో 15 గ్రామాలు అందించడం నాకు చాలా సంతోషం అండి. నాకు నిజంగానే ఇలాగే ఈ సేవ కార్యక్రమం చేయడం చాలా సంతోషం, చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇలాగే ఆదివాసీ బిడ్డగా పుట్టడం, ఆదివాసీ ఏం లేని కుటుంబం నుండి నేను పుట్టినవాడిని, నేను కూడా ఇలా సేవ చేయాలి, ఎవరిని అందిస్తే ఆ సేవాభావంతో మీరు ముందుకెళ్ళాలనేసి నేను తెలియజేసుకుంటున్నానండి. మీ అందరికీ ఆధ్వర్యంలో నాకు ముందుకు తీసుకుని వెళ్ళింది విఎస్ ప్రసాద్ అనేసి నాకు తీసుకుని వెళ్ళాడు. మనకు అతను ఎవరో తెలియదండి.
కొంతకాలం నుండి నాకు విఎస్ ప్రసాద్ అనేసి తీసుకుని వెళ్ళిపోయి నాకు అన్ని కొన్ని కొన్ని గ్రామాల్లో కార్యక్రమాల్లో నాకు ముందుకు తీసుకుని వెళ్ళి నడిపించడం జరుగుతుందండి. ఆ విఎస్ ప్రసాద్ ద్వారా ఈరోజు పేద ప్రజలకి కానీ అవ్వండి, ఇతర చిన్న చిన్న వాటర్లు కానీ ఏదైనా సరే ఏ సమస్య అయినా ముందుకెళ్ళి ఈ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా గిరిజనులకి <clears throat> ముందుకు తీసుకుని అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని నా ఆశాపూర్వకంతో నేను సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.
మా గడిగించబండ గ్రామానికి ఈ చేసిన మా ప్రధానోపాధ్యాయులు వారు, మా సార్ మేము కలిసి చేసాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం వలన చాలా సంతోషం సార్. పేద ప్రజలకి మన వంతు కృషి చేసి మన అందరికీ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన పేద ప్రజలు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, వీళ్ళకందరికీ చాలా ఉపయోగం సార్. ఈ చలికాలం కూడా ఇలాంటివి కార్యక్రమాలు చేయడం వలన ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇలాంటి చిన్న చిన్న సహకారాలు చేస్తే గ్రామస్తులకి ఎంతో అందుబాటుగా ఉంటుంది. వాళ్ళకి మనం చిన్న చేయూత ఇచ్చే వాళ్ళం అవుతామని తెలియజేస్తున్నాం సార్. ఈ మా గ్రామానికి చేసినందుకు మా హెడ్ మాస్టర్కి, మా
విజయవాడ.
విజయవాడ టీం వాళ్ళు చేయడం వలన మాకు ఎంతో సంతోషం సార్. మా గ్రామస్తులు అందరూ ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాం సార్.